అఫీషియల్గా కాదు, అనఫీషియల్ ప్రకారము voting results అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఫస్ట్ పొజిషన్లో ఉన్నది నిఖిల్. నిఖిల్ 24%తో ఉన్నాడు. తర్వాత విష్ణుప్రియ, విష్ణుప్రియ 22%తో ఉన్నది. తర్వాత మణికంఠ, మణికంఠ 15%తో ఉన్నాడు. తర్వాత నైనిక, నైనిక 10%తో ఉన్నది. తర్వాత వచ్చేది మనకి భాషా గారు, భాషా 9%తో ఉన్నాడు. తర్వాత ఆదిత్య ఓం, ఆదిత్య ఓం అనేది 8% ఉన్నారు. తర్వాత సీత, సీతకి పృథ్వీకి ఎక్కువ తేడా అనేది లేదండి. పృథ్వీ సీత ఈ రెండు ఇద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. సహజంగా పృథ్వీకి ఈసారి ఓట్స్ తక్కువ అవ్వడానికి కారణం ఏంటంటే కిందటిసారి నిఖిల్ అనేది నామినేషన్లో లేడు కదా, అందుకని నిఖిల్ ఓట్లు అనేవి పృథ్వీకి పడి ఉంటాయి. అందుకనే పృథ్వీకి సేవ్ అయిపోయాడు. ఈసారి అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. తర్వాత నిఖిల్కి విష్ణుప్రియ కూడా ఎక్కువ తేడా అనేది లేదు, ఓన్లీ 2% 1% తేడాతోనే ఉన్నారు. మరి మళ్ళా మంచి అప్డేట్స్తో మేము ముందుకు వస్తాను.